ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో శ్రీ చార్లెస్ పెన్ వారు రచించినటువంటి పరితాపము ఉపశమనం అనేటువంటి వ్యాసము. సాయిరామ్. శ్రీ బాబా వారు నాతో మృదువుగా కొన్ని విషయములను గురించి ముచ్చటించినారు. నేను దాన్ని మీకు రాసినప్పుడు కూడా వారే కలమును నడుపుతున్నారు. చార్లెస్, నీ చుట్టుప్రక్కల విషాద నయనములు గల జనులను తిలకించినప్పుడు వారి దేహములను మాత్రము నీ దైహిక నయనములతో చూచెదవు. నీవు కొందరిని చూచి కోట్ల సంఖ్యలో గుణించుకొని పరితపించుతున్నావు. అయితే నేను ప్రతి ఒక్క వ్యక్తిని చూచినప్పుడు వాని ఇప్పటి విషాదం మాత్రమే కాక వాని వెయ్యి జన్మల విషాదమును చూచెదను. నీవు ఎరుగున్నట్లు మానవుడు ఏ ఒక్క కాలమునకు చెందినవాడు కాడు. ప్రతి ఒక్క తూరి భూమిపై జన్మించినప్పుడు జన్మరాహిత్య స్థితిని పొందవలెననే కోరికతో వాడు లెక్కలేనన్ని జన్మలనెత్తుతాడు. ఒకసారి శిశువు యొక్క భౌతిక కాయం నుండి రోగగ్రస్తమైనటువంటి సూక్ష్మ శరీరమును నేను పైకి తీసి దాన్ని రక్షించుట నీవు చూసినావు కదా. అదే రీతిలో నేను సర్వజీవాత్మలను ఉద్ధరించేదను. నా మానవాకారము దర్శించిన అదృష్టవంతులు నా ప్రేమ అందుకొని వారి ఇండ్లకేగెదరు. అట్టి అదృష్టవంతులు వారి గృహములలో ఉండి దీనజులను ఆకర్షించి ఉద్ధరించగలుగుతున్నారు. మర్త్యుని అమర్త్యునిగా ఉద్ధరించు సేవకు మానవుని అవగాహనకు మించినటువంటి కాలపరిమితి, మానవాతీతమైన సహనము అవసరము. చార్లెస్, మోక్షమును పొందవలెనని ఉత్సాహములు గల వేలాది సాధకులు క్షణకాలమైనను నా దర్శన భాగ్యము పొందుట కొరకు తహతహలాట నీవు బొంబాయిలో చూచినావు. మానవ ప్రపంచములో లేనటువంటివన్నీ నన్ను చేరవలెనని ప్రయత్నము చేయనటువంటివన్నీ కూడా అంధకారములో మునిగిన జీవాత్మ సంఖ్యతో చూచిన వారి సంఖ్య సముద్రంలోని ఒక నీటి బిందువుతో సమానము. జనన మరణ పరిభ్రమణము విముక్తులగుటకు చేసేటువంటి ప్రయత్నములకు నీకు కనపడే వార్లకు కనపడని వార్లకు అందరికీ నా వెలుగును ప్రేమను అందించి చేయూతనిచ్చుతున్నాను. భౌతిక గాయములతో నా వద్దకు వచ్చి వారందరూ కూడా వారు అమర్చులై ఉన్నప్పుడే అదృష్టవశాత్తు నిత్యమైన సత్యమును కనుగొనగల మొట్టమొదటి మెట్లోని వారు. నా భౌతిక దేహమును చూడవలెనని పరితపించు వారి ప్రార్థనలు ఫలించును. వారు నా ప్రేమకు పాత్రులు కనుక ప్రతి ఒక్కరూ దాని అందు అందుకొందరు. ప్రతి ఒక్కరికి నా దర్శన భాగ్యము చిక్కే అవకాశం అందించుతున్నాను. అప్పటికి చార్లెస్, నా మానవాకృతిని చూడజాలని వారు కొందరుందురు. వారు నన్ను ఒక స్నేహితుని ద్వారా కానీ, పుస్తకము ద్వారా కానీ, ఛాయాచిత్రము ద్వారా కానీ చేరినారు. వారిలో గాఢమైన ఆవేదన అనుభవించిన ప్రతి ఒక్కరికి హృదయంలోనే నా దర్శన భాగ్యం అనుగ్రహించేదను. దేహము వేరు, దేహి వేరు అను తెలివి వారిలో అంకురించినది కాన వారిని నేను తప్పక ప్రేమించేదను. ఆత్మ సాక్షాత్కారమునకు నిజముగా ఇది మొదటి మెట్టు. జ్ఞానం మూలముననే వారు నా ప్రేమను ఆస్వాదించి శాంతిని పొందుదురు. నన్ను నా ఈ దేహములో చూచు సదవకాశము నీకు ముంబైలో మే పదవ తారీఖున ప్రప్రథమముగా లభించినది. అయితే దానికి ముందు నేను నీ వద్దకు కొన్ని పర్యాయములు చుట్టానికి కూడా తెలియను కదా. అట్లానే ప్రతి ఒక్కరిని కూడా నేను లెక్కలేనన్ని సార్లు కలుసుకున్నాను. కానీ కొద్ది పర్యాయములు మాత్రమే నా రాక వారికి తెలియను. ప్రతి వాని హృదయ పంజరములో నేను నివసించుచున్నాను. ఇక నీ మనోవ్యాకులత బాహ్యమైన మార్పులనే అలా సదా ప్రపంచమును చుట్టుచున్నది. బాహ్యమైన మార్పులనేటువంటి అలా సదా ప్రపంచమును చుట్టుచున్నది. దురదృష్టవశాత్తు నా శాంతి కాముకుల మనం హృదయములు భయద్వేషపూరితములై ఉన్నవి. దానికి దురాశాపూరిత నాయకత్వమే కారణము. అధికార వాంఛ అనవసరమైన అర్థము లేని వ్యర్థమైన యుద్ధములకు దారితీసి అసహాయ జనుల మారణమునకు కారణమైనది. తాము దోచుకున్న కించిత్తు సొమ్మునైనను శ్మశానమును దాటి పైకి ఎవరూ కొనిపోలేరు. పాపం చాలామంది ఈ నిజాంశమును విశ్వసింపజాలకున్నారు. చార్లెస్, ప్రపంచమునకు ప్ర ప్రేమజ్యోతి అందించుటకు నేను ఇలపై అవతరించినాను. అది భక్తుల హృదయములో ప్రజ్వలించును. వారి ద్వారా ఆ వెలుగు వారు కలుసుకొని ప్రతి వారి మీద ప్రసరించును. ఆ ప్రేమయే దైవము. అది అంధకారమును పారద్రోలును. నా దివ్య దేహము యొక్క విశిష్టశక్తి వృద్ధి అయి ఆ ప్రకాశము నానాటికి పెరుగును. దాని తేజస్సు మిగతా గ్రహములను ప్రకాశింపజేసిన రీతిగా ఈ భూగోళమును ప్రకాశవంతము చేయును. ప్రేమయే అందరికీ గమ్యము కనుక ప్రేమతత్వము మిగిలిన తత్ తత్వముల కన్నా అతి వేగముగా వ్యాపించును. ఈ విషయము అవగాహన చేసుకున్న వానికి అంధకారము అనేటువంటి అడ్డంకు లేదు. ఇట్లు చార్లెస్ పెన్. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.